అందరికి నమస్కారం ఈరోజు పొద్దున్న పేర్లు వచ్చినాయి మేము గ్రామ కమిటీ షాక్ గురించి రెండు సార్లు మీటింగ్ పెట్టి మేము పెట్టిన తీర్మానం చేసిన పేర్లు రాకపోవడం చాలా చాలా బాధాకరం ఎందుకంటే చాలా అన్యాయం కూడా జరిగిందని అనుకుంటున్నాం ఎందుకంటే ఎంతో మంది బీసీలకు మేము మాటించి వాళ్ళ పేర్లు రాసి ఈ రోజు బీసీ ప్లేస్ లా ఒక ఓసీని తీసుకొచ్చి అధ్యక్షుడు రాకుండా అధ్యక్షుడు పేపర్లు రాసుకోవడం వాళ్ళు వాళ్ళకి సిగ్గుండాలి ఎందుకంటే అసలు ఇందిరామ్మ కమిటీ అధ్యక్షులు ఉండనే ఉండదు వరకు కార్యదర్శి ఉంటారు వాళ్ళే అధ్యక్షులు అవుతారు ఇంద్రమ కమిటీ అధ్యక్షులు రాసుకోవడం చాలా సిగ్గు ఎందుకంటే ఇప్పుడు తెలిసిన వాళ్ళు మనమే ఇట్లా చేస్తే తెలుగులో ఇంకెట్లా అనుకుంటారు ఇదంతా అన్యాయం ఎందుకంటే మనం గ్రామ కమిటీ తీర్మానం చేసింది మన గ్రామ కమిటీ అధ్యక్షుడు అఫీషియల్ గా లెటర్ పెట్టు ఎక్స్ట్రా పేర్లు రాకపోవడం చాలా అన్యాయం జరిగింది అనుకుంటాం విధంగా ఈ ఇంద్రమ కమిటీ ఒక మేచల్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ చేయలేదు కీసరకు ఎంతో చరిత్ర ఉంది మన కీర్కి ఎంతో చరిత్ర ఉంది ఇన్ని రోజుల నుంచి తండడుతుంది ఇన్ని రోజులు చేస్తున్న కీసా ట్రస్ట్ బోర్డు మెంబర్ ఏమంటే లేదు వాళ్ళకి అన్ని వేరే వేరే చిన్న చిన్న గురులలో ట్రస్ట్ బోర్డు చేస్తారు కీసాడు మాత్రం ట్రస్ట్ బోర్డు చేస్తలేరు విధంగా కీసర్ కిందకి ఇంత అన్యాయం చేస్తారు కీసా ఓట్లు వేయలేరా కీసర్ కాంగ్రెస్ పనిచేస్తలేరా అని నేను కోషన్ చేస్తున్నారు అదే విధంగా ఇప్పుడు మాజీ దీనిపై గౌరవ ఇచ్చారు గారికి సవియంగా తెలియదు ఏమనగా ఇందిరమ్మ కమిటీలో తీవ్ర అన్యాయం జరిగిందని మన కీసార గ్రామస్థులు వచ్చే మేము అందరం తెలియజేస్తా ఉన్నాము తమ ఆల్రెడీ విండవించుకున్న మూడో తారీఖీ పదకొండున్నర రెండు వేల ఇండవన్నరకి మీటింగ్ పెట్టేసి తీర్మానం పనికిరాదని రెండో తారీఖు మళ్ళీ చేసినాము ఆ తీర్మానాన్ని కూడా మీరు కీసార గ్రామస్థును పిలిచి ఫైనల్ చేస్తాన్నారు మా గ్రామ కమిటీ ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంచెం బాధాకరంగా వ్యక్తపరుస్తున్నాం మాకు ఎలాంటి సముచిత స్థానం లేదు కీసర గ్రామానికి కీసర మండల్లో కానీ కీసర గ్రామానికి ఎలాంటి చర్యలు చేస్తున్నాం చర్యలు చేపట్టబోతున్నాం అనేది ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా స్వతంత్రంగా వారి నిర్ణయాలు వారే తీసుకోవడం వల్ల పార్టీ తీవ్రంగా నష్టపోతుందని ఇన్ఛార్జి గారికి తెలియజేస్తూ ఇన్చార్జ్ గారు కూడా సమగ్రంగా దీన్ని లోతుగా పరిశీలించి కీసర గ్రామానికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము గ్రామ కమిటీ తీర్మానాన్ని గౌరవిస్తూ గ్రామ కమిటీలో మీరు చెప్పినట్టుగా ఇరవై మందికి పిలిచి మేము మీ మధ్యలో ఫైనల్ చేస్తామని చెప్పారు కానీ ఎలాంటి సమాచారం లేకుండా దీన్ని ఇచ్చారు సో మీకు అధికారం ఉండొచ్చు కానీ అందరినీ సంప్రదించి చేస్తే బాగుండేదని మా యొక్క విజ్ఞప్తి చేస్తున్నామన్నా మీరు ఒక్కరికి పక్షపాతిగా కాకుండా పార్టీకి పక్షపాతిగా ఉంటే బాగుంటుందని మా యొక్క సూచన మీకు చెప్పేంత వరం కాదు కానీ మా అనుభవాలు మొత్తం చెప్తున్నాము దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇకపై కీసర గ్రామాన్ని మీ గుండెలు పెట్టుకుంటారో కీసరగామాని మీ గుండె నుంచి తొలగిస్తారో మిగిలిన వదిలేస్తూ కీసరగామ కమిటీ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి తబ్బిదాలు మరొకసారి చేయొద్దని కోరుతున్నాం